కాదు,
ఓన్లీ అబ్బయ్య చౌదరిని ఎందుకు ఆపుతున్నారు సార్? మరి ఓన్లీ దెందులూరులోని మొత్తం రాష్ట్రం అంతా ఆపారు ఇట్లా, మరి నన్నే ఎందుకు ఆపుతున్నారు సార్?
ఎవరిని ఆపలేదు. మేము కాసేపు పర్మిషన్ అడుగుతున్నాం అంతే సార్.
అది పర్మిషన్
పర్మిషన్ అడుగుతున్నాం సార్. మీ పర్మిషన్ డిలే అవుతుంది
కొంచెం కోఆపరేట్ చేయండి. కోఆపరేట్ చేయమని అడుగుతున్నారు.
మేము ఎప్పుడు కోఆపరేట్ చేసేవాళ్ళమే కదా సార్, మేమే మిమ్మల్ని అడుగుతున్నాం. ఇది మా నా ఇది అబ్బయ్య చౌదరి వ్యక్తిగత సమస్య కాదు, లేకపోతే మా పెద్దబాబు గారి వ్యక్తిగత సమస్య కాదు, మా పార్టీ వ్యక్తిగత సమస్య కాదు సార్. ఇది ఓన్లీ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద విద్యార్థుల గురించి ఏదైతే గొప్ప ఆశ మెడికల్ కాలేజ్ పెట్టామో ఆ చిన్నపిల్లలు చదువుకోవడానికి దాన్ని ప్రైవేటైజేషన్ చేయొద్దు అని వాయిస్ వాయిస్ లెస్ గా మేము వినిపిస్తున్నాం అంతే. మేమేమి ఎవరితో మేము అసలు ఇదేమి ఇది నేను సంపాదించి సంపాదించడానికి వీళ్ళు ఎవరు చేయడానికి ఎవరితో గొడవ పడటానికి మేము వెళ్తున్నాం.
సార్. కాదండి సార్, ప్రజెంట్ ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి కాసేపు
పీస్ఫుల్ ప్రొటెస్ట్. నేను సంతకాలు ఏదైతే సేకరించామో అవి పంపిద్దాం.
పీస్ఫుల్ కోసం sir. Law and order issue కాబట్టి లా అండ్ ఆర్డర్
మేము ప్రాపర్ పర్మిషన్ పెట్టాము, ప్రాపర్ ఛానల్ ద్వారా పర్మిషన్ అప్లై చేసాం.
permission
నేనే పర్సనల్ గా ఫోన్ చేసి మీ డిపార్ట్మెంట్కి నేనే ఫోన్ చేసి చెప్పడం జరిగింది, సరే ఇలా పలానా చాట్ ప్రోగ్రామ్ చేసుకుంటూ ఉన్నామని చెప్పి. That two days before advance చెప్పాం, two days before advance permission పెట్టాం.
permission grant అవుతుంది.
ఏం సార్ ఆర్టికల్ ఇప్పుడు పర్మిషన్ గ్రాంట్ అంటే as per article nineteen one A B డెమోక్రసీలో మాకు రైట్ లేదేంటి సార్? ఇది freedom of speech expression right ఉంది కదా సార్.
right ఉంది సార్, ఇచ్చుకోవచ్చు సార్, కానీ అది ప్రైవేటైజ్ లేదు లేదు,
మరి ఇది ఓన్లీ అంటే ఇప్పుడు రాష్ట్రం అంతా ఈరోజు రాష్ట్రం అంతా ఇలాగే ఎమ్మెల్యేలు మీరు హౌస్ అరెస్ట్ లో లేకపోతే ఇట్లా ఆపుతున్నారంటే వేరు.
అలా అలాగేం లేదు.
ఓన్లీ అబ్బయ్య చౌదరి అయితే దెందులూరులోనే ఎందుకు ఆపుతున్నారు సార్? నేను ఒకరిని ఎందుకు బయటికి వెళ్ళకూడదు? నేనే వెళ్ళి నేను ఎక్స్ప్రెస్ చేయకూడదు ఏంటి?
మిమ్మల్ని ఎవరు ఆపట్లేదు సార్.
ఇప్పుడు మా అంటే మా నియోజకవర్గంలో నన్ను ఒక్కరినే ఇక్కడ ఉన్నటువంటి జనాల యొక్క వాళ్ళ యొక్క మనోభావాలను ఎక్స్ప్రెస్ చేయాల్సినటువంటి బాధ్యత యాజ్ అ లీడర్ గా నాకు ఉంటది కదా సార్.
కాసేపు సార్, కొంతసేపు అడుగుతున్నాం అంతే. ఎప్పుడైనా ఎక్స్ప్రెస్ చేసుకోవచ్చు సార్, కాదండి, లేదు లేదు, ఎప్పుడైనా ఎక్స్ప్రెస్ చేసుకోవచ్చు.
మరి స్టేట్ వైడ్ గా ఆపేశారు అనుకోండి మీరు సంతోషమే, అన్ని చోట్ల అందరిని ఆపేసాం సార్ అంటే సంతోషం, నన్ను ఒక్కడిని ఎందుకు ఆపేస్తున్నారు అంటున్నా.
లేదు, మిమ్మల్ని ఎట్లా ఆపుతాం సార్? అలాగే మిమ్మల్ని కూడా ఆపటానికి ఏం లేదు సార్.
మరి అదే సరే మీరు వచ్చి మీరు ఇక్కడ ఉంటే మరి నేను వెళ్ళొచ్చా అయితే?
ఇంకా కొంతసేపు సార్, కొంతసేపు అంతే.
అది ఆ కొంతసేపు అంటే ఒక హాఫ్ అన్ అవర్ ఆగి వెళ్ళిపోదాం అంటే చక్కగా రెండు కాఫీ తాగి, కొత్తగా వచ్చారు మా మా దెందులూరు నియోజకవర్గం, చక్కగా కాఫీ తాగుదాం కూర్చుందాం కాసేపు.
నేను అదే అన్నాను, కొత్తగా వచ్చాను, ఇది బాగోదు ఫస్ట్ టైం మరి లా అండ్ ఆర్డర్
ఆంధ్ర ట్రిప్ మేమే ఏడ చేసాం సార్, మేము దెందులూరు మా ప్రోగ్రామ్కి వెళ్దాం అంతే.
మీరు మీరు చే కొంతసేపు
అంటే కొన్ని వేరే చాటుకి వెళ్తామంటే కూడా వెళ్ళలేకుండా కాసేపు ఇక్కడే ఉండండి అంటే
కాసేపు
మేము డిపార్ట్మెంట్కి రెస్పెక్ట్ అవ్వకుండా ఉండేవాళ్ళం ఏం కాదు కదా. కానీ మా ఎక్స్ప్రెషన్ మేము చేయాలి కదా. ఇప్పుడు ఈ రోజు మేము యాభై వేల సంతకాలు సేకరించి పూర్తి దెందులూరులో, అంటే ఈ దెందులూరు నియోజకవర్గంలో యాభై వేల మంది ఈ ఈ ప్రైవేట్ కాలేజ్ మెడి ప్రైవేట్ కాలేజ్ ని ప్రైవేటైజేషన్ చేయటం కరెక్ట్ కాదని చెప్తా ఉన్నారు. మెడికల్ కాలేజ్ ని దాన్ని నేనేం చేయట్లా, అవి తీసుకెళ్లి అక్కడ మా జిల్లా ఆఫీస్కి పంపించే కార్యక్రమం అంతే.
చెప్పుకున్నారు సార్, ఎవరి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ వాళ్ళకు ఉంది, చెప్పుకోవచ్చు, కాదండి.
రాజశేఖర రెడ్డి గారు దండేసి
చేసుకున్నారు.
మేము మా హెడ్ క్వార్టర్స్కి వెళ్ళి అక్కడ రాజశేఖర రెడ్డి గారికి దండేసి మేము అక్కడి నుంచి లాంచ్ చేసి వెళ్ళిపోతాం సార్. మాకే మేము ఎవరితో గొడవ పడటానికి వెళ్తలా, మేము ఎవరితో గొడవ పడం.